Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే క్రిస్పీ క్రిస్పీగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తయారు చేయబోతున్నానండి. దీనికోసం నేను నాలుగు పొటాటోలు అయితే తీసుకున్నాను. నాలుగు బంగాళదుంప తీసుకొని దాన్ని పీల్ తీసేసి ఇప్పుడు వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని పొయ్యి మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం స్టవ్ పక్కన దించేసి వాటర్ అన్ని పారబోసుకొని ఇప్పుడు వాటన్నిటిని స్మాష్ చేసుకోవాలండి. బాగా మెత్తగా పప్పు గుత్తితో సహాయంతో నేనైతే వాటిని మెత్తగా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత వాటి మీద కొంచెం నేనైతే గోధుమ పిండిని యూజ్ చేస్తున్నాను. మీరు కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దాన్ని మొత్తాన్ని ఒక ముద్దలాగా చేసుకొని నేనైతే ఒక కవర్లో పెట్టుకొని చపాతీ కర్రతో దాన్ని బాగా చపాతీలాగా చేశానండి. చపాతీలాగా చూసారా కదా, ఈ విధంగా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటిని కత్తి తీసుకొని ముక్కలు ముక్కలుగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు వరకు కట్ చేసుకుందాము. నేనైతే ఈ సైజు వరకు కట్ చేశాను. ఇప్పుడు ఈలోగా మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ వే వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాము అందులో వేసేసుకుందాం. చూసారు కదా, కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. నేను ఆయిల్ అయితే రెండు గంటలు ఆయిల్ తీసుకున్నానండి. వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేస్తున్నాను. నాకైతే ముక్కలు అవి కట్ చేసినవి తీసేటప్పుడు కొంచెం జారిపోయినాయి అండి, కొంచెం లూజ్ అయ్యాయి. మీరు చూసుకొని అయితే వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనమైతే క్రిస్పీ క్రిస్పీగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తినేయచ్చు. నాకైతే షేప్ మారిందండి. మీరైతే పర్ఫెక్ట్గా చేసుకోండి.
Dos.